నువ్ ఎక్కడికెళ్ళొస్తున్నావు తల్లిప్పిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను మెడికల్ షాప్ బంద్ అయి ఉంది అవును మీరేంటి ఇంత ఆలస్యంగా పైగా ఆటోలో వచ్చారు ఆఫీస్ లో లేట్ అయింది పైగా సిటీ బస్ కూడా ఏమి దొరకలేదు అందుకే ఆటో ఇంటికి ఎప్పుడు రాలేదు ప్రియా ఏమనుకుంటుంది రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా ఏమో మీద ఎప్పుడు పడుతుందో ఏంటో మధుమతి నీవక్కడా మధుమతి పోతున్నాను ఇన్నేళ్లుగా నా మతి పోగొట్టావు కదా మధుమతి నువ్వు నోరు తెరిచి చెప్తావేమో అనుకున్నా

ఏంటలా చూస్తున్నావు కమ్యా కమింగ్ బాస్ మెల్లటి కాఫీతో ఈ గుళ్ళు నల్లగా అయిపోతుంది తెల్లటి పాలు తీసుకస్తా తాగే కాఫీ వరా ఇది టేబుల్ మీద పెట్టాయి సార్ పిలిచారట ఏంటి మధ్య ఆఫీస్ లో సరిగా ఉండడం లేదు అది అంజలి గారు అంజలి అంజలి ఐఎమ్ యువర్ బాస్ నాట్ అంజలి యు నో మీరు చెప్పారు కాబట్టి లేకపోతే అంజలి గారి కోసం వర్క్ చేసి పెట్టడానికి నేనేమి ఆమె వర్కర్ ని కాదు కదా చెప్పాను కదా అని ఎప్పుడు అంజలి పని చూడడం కాదు సారీ సార్ ఇంకెప్పుడు ఇలా జరగదు గుడ్ ఆఫీస్ హలో అక్కడ రాహుల్ ఉన్నాడా అవునమ్మా ఉన్నాడు అర్జెంట్ గా ని నా దగ్గరికి పంపించండి అది అది కాదు ఇది కాదు అర్జెంట్ పంపించండి అలాగే అంజలి పిలుస్తుంది అరగంటలు అక్కడ ఉండాలంట సారీ సార్ నేను వెళ్ళను వెళ్ళవా అర్థమైన వాళ్ళ కోసం నేను మాటలు పడలేను బాబు నువ్వు అలా అన్నకు అంజలికి తెలిస్తే నా పీక పట్టుకుంటుంది ప్లీజ్ వెళ్ళు మరి ఇంతకు ముందే అన్నయ్య ఇంకెప్పుడు అలా అన్నను వెళ్ళు మీరు ఇంతగా బతుమోతున్నారు కాబట్టి వెళ్తాను రాహుల్ సార్ విన్ ఇలా అన్నా అంజలికి చెప్పకు ఓకే సార్ వెరీ సిన్సియర్ పర్సన్ ఇప్పుడు ఇలా ఫ్యామిలీ ప్యాక్ తగ్గించి సిక్స్ ప్యాకెట్ దిష్టి తగలకుండా ఉంటుందని ఫ్యామిలీ బ్యాగ్ మెయింటైన్ చేస్తాను సర్ కాఫీ వద్దా వద్దా

రాహుల్ ఆఫీస్లో లేదండి రాహుల్ ఆఫీస్లో లేరా అవునండి ఎక్కడికి ఉంటారు హలో నేనే నువ్వా త్వరగా రెడీ అవ్వు నేను ఎక్కడికి రాను ఏమొద్దు నువ్వు ఇంటికేం రావద్దు ఈరోజు ప్రోగ్రాం బయట పెట్టాను బయట నా డ్రీమ్ కోసం మంచి లంచ్ ఏర్పాటు చేశాను ఇవన్నీ ఎందుకు ఎప్పుడు ఇంటీరియర్ బోర్ అందుకే ఈరోజు ఎక్స్టీరియర్ ఎక్కడా